Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము మొదటి వచనము, రెండవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మనం కష్టపడే సంపాదన హాస్పిటల్ పాలవ్వకుండా, వ్యర్థంగా పోకుండా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడవాలి. మన హృదయంలోకి ఆ తండ్రిని చేర్చుకొని ఆయనకు ఇష్టమైన బిడ్డగా ఈ లోకంలో జీవించాలి. పరిశుద్ధత కలిగి జీవించాలి. మనం ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో గ్రహించుకునే శక్తిని ఆ తండ్రి మనకు దయచేస్తారు. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. అనారోగ్యాన్ని తీసివేస్తారు, ఆనందాన్ని ఇస్తారు. కన్నీటితో ప్రార్థించు. ఆమేన్.